రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళం కావాలో, పరలోకం కావాలో పాతాళం కావాలో తెలుసుకో మానవా, నీవు తెలుసుకో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. పరలోకం గొప్ప వెలుగుతో ఉన్నది పరిశుద్ధుల కోసం, పరలోకం గొప్ప వెలుగుతో ఉన్నది పరిశుద్ధుల కోసం. సూర్యుడుండడు అచట, చంద్రుడుండడు, చీకటుండదు అచట, రాత్రి ఉండదు. సూర్యుడుండడు అచట, చంద్రుడుండడు, చీకటుండదు అచట, రాత్రి ఉండదు. యేసుడే ప్రకాశించుచుండెను, నిత్యుడైన యేసుడే ప్రకాశించుచుండెను. యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండెను, యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండెను. యేసు ప్రభుని నమ్ముకో, పరలోకం చేరుతావు. యేసు ప్రభుని. రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం.